శ్రీమాత్రే నమః. మిత్రులారా, రేపు శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవములు మొదలు కాబోతున్నాయి. కనుక పూజ విధానం ఎలా చేయాలి, చేసుకోవాలి, ఇది ఉన్నవారికి కాదు, ధనికుల కోసం కాదు ఈ వీడియో. పేదవాళ్ళకి, మధ్యతరగతి మాలాంటి వాళ్ళకి నేను నాకు తెలిసిన పెద్దలు చెప్పినటువంటి ఈ శరన్నవరాత్రులు అమ్మను ఎలా పూజించాలి, అమ్మ కృపకు ఎలా పాత్రలు కాగలమో నాకు తెలిసిన జ్ఞానంతో చెప్తున్నాను. తప్పులు ఉంటే క్షమించగలరు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన విధి విధానాలు బాగుంటే కామెంట్ రూపంలో మీ యొక్క సంతోషాన్ని వ్యక్తపరచండి, నాకు చాలా సంతోషిస్తాను. ముందుగా మిత్రులారా, అమావాస్య రోజు పూజ గదిని శుభ్రం చేసుకుంటే లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుంది అని ఒక అపోహ. ఆ అమావాస్య పేరు చెప్పి దేవుని గదిని శుభ్రం చేయకుండా అమ్మ శ్రీమూర్తులు, భవానీమాత స్వరూపాలు, ఎదిరింటి పక్కింటి లేనిపోని విషయాలు చెప్పుకొని కాలం వెళ్ళదీసే కంటే అది యొక్క దైవ కార్యం. అమావాస్య అయినా ఎప్పుడైనా చైత్రమాసంలో వచ్చే ఉగాది ముందు అమావాస్య, అలాగే ఈ యొక్క ఆశ్వయుజ మాసంలో వచ్చేది అమావాస్య. కనుక ఆ దేవుని గదిని శుభ్రం చేసుకోవడం మన అదృష్టంగా దైవకార్యంగా భావించి చేసుకుంటే పుణ్యం పురుషార్థం కలిసి వస్తుంది. భవానీ మాతలారా, ఎదుటి వ్యక్తుల్ని మనం పని చేయకుండా మాట్లాడుకుంటే ఏది విధమైన పుణ్యం రాదు. నాకు తెలిసిన పెద్దలు చెప్పిన ఎదుటి వ్యక్తి పాపం గురించి చెప్పుకుంటే అవి మనకు అంటుకుంటాయంట. ఇక్కడ మన దేవుని గదిని శుభ్రం చేసుకోవడం మానేసి ఎదుటి వ్యక్తిని తోలనాడితే ఆ యొక్క చేసిన పాపాలు మనకు వస్తాయంట. ఇది పెద్దలు చెప్పి ఉన్నారు, నాకు తెలిసిన జ్ఞానంతో చెప్తున్నాను. కనుక అమావాస్య అయినా చక్కగా దేవుని గదిని శుభ్రం చేసుకుని మనకున్నటువంటి ఫోటోలు విగ్రహాలు చక్కగా కడిగేసి తుడిసి బొట్లు గంధపు బొట్లు పెట్టుకొని మిలమిల్లాడుతూ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుంది. పెద్దలు చెప్పి ఉన్నారు. కనుక అమావాస్య అయినా దేవుని గదిని శుభ్రం చేసుకొని చక్కగా కలసం రాగి, ఇత్తడి, వెండి, బంగారం వెండి ఇది పెద్దవాళ్ళు పెట్టుకునే వస్తువులు. మన పేద మధ్యతరగతి వాళ్ళు చక్కగా రాగి లేకపోతే ఇత్తడి చక్కగా ఆ రాగి చెంబులో నీళ్లు వేసుకొని, నీళ్లు 9 రోజులు ఉంటే పాడవుతే కనుక బియ్యం కూడా వేసుకోవచ్చు చక్కగా. అవే మనం 9 రోజులు అయిన తర్వాత భోజనంలో చేసుకుని ఫలహారం చేసుకుని తింటే అమ్మవారి సేవ, అమ్మవారి ప్రసాదం మనం స్వీకరించిన వాళ్ళం అవుతాం. అలాగే బియ్యమే కానీ నీళ్లు కానీ వేసుకుని కలసం పెట్టుకొని చక్కగా కొబ్బరికాయ పెట్టి జాకెట్ ముక్క పెట్టి చక్కగా మామిడి తోరణము వేపాకు కట్టుకొని ఉన్న దాంట్లోనే ధనికుల్లాగా వాళ్ళలాగా చేయాలని మీరు కంగారు పడద్దు భవానీ మాతలారా. చక్కగా కలసం పెట్టుకొని మనకొచ్చిన అష్టోత్తరం, భ్రమరాంబిక అష్టకం, అన్నపూర్ణ అష్టకం, లలితాదేవి సహస్రనామాలు, సినిమా పాట అయిన దేవుడి పాట చదువుకొని అమ్మకి దగ్గరగా ఉండండి. భక్తి ప్రధానం. పెద్ద పెద్ద స్తోత్రాలు మంత్రాలు చదివితే పెద్ద పెద్దగా అమ్మ డబ్బు ఇస్తుందని ఆశతో చేయొద్దు. ఎప్పుడైనా సరే మనసు నిర్మలమైన మనసుతో చేయండి. అంతేగాని ఎదుటి వ్యక్తిని, ఇంట్లో వ్యక్తిని, ఆడ వ్యక్తిని కానీ మగవాళ్ళని కానీ బాధ పెట్టి గుడికెళ్ళి ఎన్ని ఎన్ని హోమాలు యజ్ఞాలు చేసినా ఫలితం ఉండదు. ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా భర్తలు మగవాళ్ళకి చెప్తున్నాను మిత్రులారా, ఇంటిలోని తల్లి, చెల్లి, భార్య, బిడ్డల్ని కన్నీరు పెట్టించి నువ్వు గుడికెళ్ళి 108 ప్రదక్షిణలు చేసినా, హోమాలు, యజ్ఞాలు, తపాలు చేసినా, ఎన్ని చేసినా అవి పనికిరాదు, అమ్మ సంతోషించదు. ఎప్పుడైతే ఇంటిలోని ఆడ వ్యక్తి శ్రీమూర్తి భవానీ స్వరూపం కన్నీరు రాకుండా మనం చూసుకుంటామో ఆ అమ్మ ఎంతో సంతోషపడి మనకి ధనధాన్యాలు, భోగభాగ్యాలు ప్రసాదిస్తుంది. భోగభాగ్యం అంటే మనకు ఆరోగ్యంగా ఉంటే భోగం ఉన్నట్టే. ఈ రోజుల్లో అమ్మ కరుణ లేకుండా మనం ఇంటి నుంచి బయట అడుగు పెట్టగలమా? ఆ ఆరోగ్యం ఇచ్చి మనకున్న శక్తి దాంట్లోనే చక్కగా ఆ విగ్రహం ఫోటోకి గులాబీయో చామంతి పువ్వులు పెట్టుకొని మనకున్న దాంట్లోనే ఉన్నవాళ్ళు 10 రకాలు పెట్టుకుంటారు. చక్కగా మనమే ఆ బియ్యంలోని ఇంత పెసరపప్పు బెల్లం వేసి ఆ అమ్మకి నైవేద్యం నివేదిస్తే ఆ అమ్మ సంతోషపడిపోదు. భక్తి ప్రధానం. మనసు నిండా భక్తితో ఉండి చక్క ఇంటిలోని ఎటువంటి గొడవలు, గోలలు, అంగులు ఆర్భాటాలకు వెళ్ళకోకుండా చక్క ఆ అమ్మ సేవ 9 రోజులు చేసుకొని ప్రతి శ్రీమూర్తిలోని అమ్మని చూసి తరించి ఆ ప్రతి శ్రీమూర్తిని మనం గౌరవిస్తే ఆ అమ్మ సంతోషించి మనకి ఏమి కావాలో మన ముందు పెడుతుంది ఆ బాలాత్రిపుర సుందరి. రేపు మొదటి రోజు ఆ బాలాత్రిపుర సుందరిని చక్కగా పూజించి ఈ 9 రోజులు పూజ చేసుకుని, అలాగే అఖండ దీపం వీళ్ళని బట్టి చక్కగా అఖండ దీపం పెట్టుకోండి. రాత్రుళ్ళు నిద్రపోయేటప్పుడు ఏ గాలి ద్వారా అఖండ దీపం ఆరిపోతే, అయ్యో అఖండ దీపం ఆరిపోయింది అమ్మ, నేను ఏం పాపం చేశానో, మా ఇంట్లో ఎటువంటి నష్టాలు వాటిల్లుతాయి అని భయపడొద్దు. ఏ అమ్మ కొండెక్కింది అంటారు, దీపం కానీ ఆరిపోతే కొండెక్కింది అంటారు. అమ్మ అవును కొండెక్కి మళ్ళీ మీ ఇంట్లోకి వచ్చిందేమో, అందుకని మీరు చూసారనుకోండి వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని ఆ యొక్క దీపాన్ని మళ్ళీ వెలిగించండి. అంతేకాని ఏదో అపోహ పెట్టుకొని భయపడిపోయి అమ్మో దీపం ఆరిపోయింది, ఇంట్లో ఎటువంటి కీడు జరుగుతుందో అలాంటి ఏమీ ఉండదండి. మనం నిద్రపోతాము, రాత్రులు చూసుకోము, దీపం ఆరిపోతే ఏం చేయగలం?
చక్క మళ్ళీ వెలిగించుకొని అమ్మకి నమస్కరించుకొని మనం 9 రోజులు అఖండ దీపం పెట్టుకున్నట్టే వీలున్న నైవేద్యాలు పెట్టుకోండి. అలాగే ఇది తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాలు జరిగే సమయం కనుక స్వామి 2 పూట్ల సూర్య చంద్రబాబు గరుడ వివిధ వాహనాల్లో ఉంటారు. ఆ స్వామికి 2 పూట్ల హారతిచ్చి ఆ స్వామి కరుణ కూడా పొందుదాం. ఇలాగ అమ్మవారి సేవని ప్రతి శ్రీమూర్తిని గౌరవిస్తూ ఎప్పుడైతే చేస్తావో ఆ అమ్మ కరుణించి చల్లగా చూస్తుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జై భవానీ, జై జై భవానీ, అమ్మా భవానీ, తల్లి భవానీ. శ్రీమాత్రే నమః.